నమస్తే ఫ్రెండ్స్, తిరుమల లడ్డు కల్తీ కేసుకు సంబంధించి ఒక కీలకమైనటువంటి ఇన్ఫర్మేషన్ వచ్చింది. సుప్రీంకోర్టు కల్తీ జరిగిందా లేదా అని చెప్పి ఒక స్పెషల్ ఇన్వెస్టిగేషన్ ఏర్పాటు చేసింది. ఈ ఇన్వెస్టిగేషన్ టీంలో మొత్తం ఐదు మందితో ఏర్పాటు చేసింది. ఇద్దరు CBI అధికారులు ఉంటారు, ఇద్దరు ఏపీ పోలీసులు, ఒకరు ఫుడ్ సేఫ్టీ అథారిటీ నుంచి ఒక సభ్యుడు. మొత్తం ఐదుగురు కూడా ఇన్వెస్టిగేట్ చేసి నలుగురిని అరెస్ట్ చేశారండి. ఇదే కీలకమైనటువంటి సమాచారం. అంటే ఈ దర్యాప్తులో కొన్ని ముఖ్యమైన విషయాలు బయటకు వచ్చాయి. మొత్తం నలుగురిని అరెస్ట్ చేశారు. ఇద్దరు ఉత్తరాఖండ్లో ఉన్న బోలేబాబా డైరీకి సంబంధించిన ఇద్దరు డైరెక్టర్లని అరెస్ట్ చేశారు. అలాగే ఏఆర్ డైరీ నుంచి ఒకళ్ళు, అలాగే శ్రీ వైష్ణవి డైరీ నుంచి ఒకళ్ళని అరెస్ట్ చేశారు. స్వయంగా ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారే స్పష్టంగా ఒక ప్రకటన రిలీజ్ చేశారండి. అంటే జూలై ఆరో తారీఖు పదిహేడో తారీఖు రెండు ట్యాంకర్స్ తిరుమలకి వస్తే నాణ్యత లోపించిందన్న ఒక అనుమానంతో TTD అధికారులు వాటిని ల్యాబ్కు పంపించారు. ఎక్కడ పంపించారు? గుజరాత్లో ఉన్న ల్యాబ్కి పంపిస్తే అందులో జంతువుల కొవ్వు కలిసిందని చెప్పి చాలా స్పష్టంగా గణాంకాలు కూడా ఆ రిపోర్ట్లో బయటకు వచ్చాయి. గొడ్డు కొవ్వు కలిసింది, పంది కొవ్వు కలిసిందని చెప్పి చాలా స్పష్టంగా అందులో ఉంది. అంటే వైసీపీ ప్రభుత్వం అత్యంత పవిత్రంగా హిందువులు భావించే తిరుమల లడ్డు పవిత్రతను గాలి కుదిలేసింది. అసలు అక్కడ ఏం జరుగుతుందో కూడా కనీసం పట్టించుకోలేదు. ఈ ఎవరైతే నెయ్యి సరఫరా చేస్తున్నటువంటి సంస్థలతో కుమ్మక్కైపోయి కమిషన్లకు పాల్పడి కక్కుర్తి పడిపోయి తిరుమల లడ్డు పవిత్రతను దెబ్బతీశారని చెప్పి కూటమి ప్రభుత్వం విమర్శించిన పరిస్థితి కూడా మనకు తెలుసు. వెంటనే వైసీపీ కౌంటర్ ఇచ్చింది. ఎప్పటికప్పుడు నాణ్యతకు సంబంధించిన చెకింగ్స్ జరుగుతూనే ఉంటే ఎక్కడైనా మాకు డౌట్ అనిపిస్తే చాలా ట్యాంకర్స్ కూడా మేము వెనక్కి తిప్పి పంపించేశాం, వాటిని ఎక్కడ మేము కలప లడ్డూ తయారీలో ఉపయోగించలేదని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు, వైసీపీ నాయకులు చెప్తానే వచ్చారు. కానీ ఈ ల్యాబ్ రిపోర్ట్స్ చాలా స్పష్టంగా తెలియజేసిన పరిస్థితి. వెంటనే చంద్రబాబు నాయుడు గారు ఏపీ పోలీస్ అధికారులతో ఒక SIT ఏర్పాటు చేశారు. దాని మీద కూడా వైసీపీ విమర్శించింది. చంద్రబాబు నాయుడు గారే కల్తీ జరిగిందని చెప్తే వారి ఆధ్వర్యంలో నడిచేటువంటి SIT దానికి భిన్నంగా ఏమన్నా రిపోర్ట్ ఇస్తుందా? మొత్తం వీళ్ళంతా ఒకటే కదా, ఇంకా వైసీపీ మీద బురద జల్లటమే వీళ్ళు కార్యక్రమంగా పెట్టుకున్నప్పుడు ఇంకా దీనికి భిన్నంగా రిపోర్ట్ ఎలా వస్తుందని చెప్పి విమర్శించారు. సుప్రీంకోర్టుకి వెళ్ళారు. సుప్రీంకోర్టు ఐదుగురితో స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీం ఏర్పాటు చేసింది, దర్యాప్తు చేసింది, నలుగురిని అరెస్ట్ చేశారు. నలుగురిని అరెస్ట్ చేశారంటే దాని అర్థం ఏంటి? ఇక్కడ కల్తీ జరిగిందా లేదా అనేది చాలా క్లియర్గా అధికారులు కూడా, ఇదా ఏపీ అధికారులు కాదు కదా, ఇప్పుడు ప్రభుత్వంలో ఉన్న వాళ్ళు కాదు కదా, ఇందులో CBI వాళ్ళు ఉన్నారు, ఫుడ్ సేఫ్టీ వాళ్ళు ఉన్నారు. వాళ్ళ ఇన్వెస్టిగేషన్లో, వాళ్ళ దర్యాప్తులో కొన్ని కీలకమైనటువంటి నిజాలు బయటపడ్డాయి. వాటి ఆధారంగానే ఈ అరెస్టులు జరిగాయని చెప్పి చాలా స్పష్టంగా అర్థమవుతుంది. ఇప్పుడేం చెప్తారు వైసీపీ నాయకులు? ఇప్పుడేం చెప్తారు? ప్రభుత్వం మళ్ళీ కుట్రపూరితంగా చేసిందని చెప్తారా? ఇది సుప్రీంకోర్టు డైరెక్షన్లో CBI మెయిన్ ఒక చీఫ్ ఆఫీసర్గా ఉండి CBI మొత్తం పర్యవేక్షణలో ఐదుగురు అధికారుల బృందం ఇన్వెస్టిగేట్ చేస్తే వాళ్ళకు సంపాదించినటువంటి ఆధారాల మీద ఈ అరెస్టులు జరిగాయి. మొత్తం ఒక్కసారి ఆ లడ్డూ కల్తీకి సంబంధించి ఎలా జరిగిందో క్లియర్గా ఒక్క మాటలో మీకు ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తా. ఇక్కడ మీకు గత వైసీపీ ప్రభుత్వం అండి, కిలో నెయ్యి మూడు వందల పంతొమ్మిది రూపాయల ఎనభై పైసలండి. మూడు వందల పంతొమ్మిది రూపాయల ఎనభై పైసలకు తమిళనాడుకు చెందినటువంటి ఏఆర్ డైరీ తమిళనాడుకు చెందినటువంటి ఏఆర్ డైరీకి సంబంధించి వాళ్ళు కాంట్రాక్ట్ ఇచ్చారు. పది లక్షల కిలోల నెయ్యి సరఫరా చేయండి అని చెప్పి ఒక కాంట్రాక్ట్ ఇచ్చారు. ఒక కిలోకి మూడు వందల పంతొమ్మిది రూపాయల ఎనభై పైసలకి మీరు మాకు సరఫరా చేయాలని చెప్పి. అయితే ఈ ఏఆర్ డైరీకి అంత సామర్థ్యం లేదండి. పది లక్షల కిలోల నెయ్యి సరఫరా చేసే సామర్థ్యం లేదు. అయినప్పటికీ కూడా కాంట్రాక్ట్ అనేది ఏఆర్ డైరీకి ఇచ్చారు. మరి ఏఆర్ డైరీకి ఎందుకు ఇచ్చారు అంటే ఏఆర్ డైరీలో ఉన్న వాళ్ళకి వైసీపీ నాయకులకి ఏమైనా సంబంధాలు ఉన్నాయా? ఏమైనా కమిషన్లకు వాళ్ళు కక్కుర్తిపడి మేము మాకింత కమిషన్ ఇవ్వండి, మీకు ఈ కాంట్రాక్ట్ ఇచ్చేస్తామని జరిగి ఇలా జరిగిందా? సో ఈ వాస్తవాలు కూడా అతి త్వరలోనే బయటకు వస్తాయి. ఈ ఏఆర్ డైరీ ఇప్పుడు దీనికి అంత పెద్ద మొత్తంలో నెయ్యి సరఫరా చేసే ట్రాక్ రికార్డ్ లేదు, అంత సామర్థ్యం లేదు, అంత సత్తా లేదు. కాబట్టి ఈ ఏఆర్ డైరీ ఏం చేసింది, శ్రీ వైష్ణవి శ్రీకాళహస్తి సమీపంలో పెనుబాక అనేటువంటి ప్రాంతంలో ఉన్నటువంటి శ్రీ వైష్ణవికి ఈ బాధ్యతలు ఇచ్చింది. Sri Vaishnavi dairy Sri Vaishnavi dairy private లిమిటెడ్కి మీరు నెయ్యి సరఫరా మాకు చేయండి, మేము TTD కి మూడు వందల పంతొమ్మిది రూపాయల ఎనభై పైసలకు చొప్పున మేము వాళ్ళకి సరఫరా చేస్తాము, మీరు మాకు ఇవ్వండి అని చెప్పి వీళ్ళకి పురమాయించారు ఏఆర్ డైరీ వాళ్ళు. ఈ శ్రీ వైష్ణవి ఏమన్నా నెయ్యి ఉత్పత్తి చేసిందా? పెద్ద మొత్తంలో పాలు సేకరించి శ్రీ వైష్ణవి డైరీలోనే నెయ్యి తయారు చేసి ఏఆర్ డైరీకి ఏమన్నా ఇచ్చిందా? లేదు. ఎక్కడో రెండు వేల మూడు వందల కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి ఉత్తరాఖండ్ ప్రాంతంలో రూర్కీ దగ్గర ఉన్నటువంటి బోలేబాబా డైరీ. ఈ బోలేబాబా డైరీ ట్రాక్ రికార్డు ఏంట్రా అంటే, ఈ బోలేబాబా డైరీ ఉంది కదా, సో దేశంలోనే అత్యంత నాసిరకమైనటువంటి ఉత్పత్తులు తయారు చేసే కంపెనీగా దానికి ఒక పేరు ఉంది, దాని రికార్డు అట్లా ఉంది. చాలాసార్లు సోదాలు జరిగాయి, చాలా కొన్నిసార్లు అరెస్టులు జరిగినటువంటి ట్రాక్ రికార్డు కూడా ఆ డైరీకి ఉంది. అలాంటి రెండు వేల మూడు వందల కిలోమీటర్ల దూరం అండి, ఇక్కడెక్కడా లేదు కదా ఉత్తరాఖండ్ అంటే. సో అక్కడి నుంచి నెయ్యి సరఫరా జరిగింది. వీళ్ళు ఎక్కడి నుంచి పాలు ఉత్పత్తి చేస్తూ ఉన్నారు, వీళ్ళు ఎంత మొత్తంలో ఉత్పత్తి చేసి నెయ్యి తయారు చేస్తూ ఉన్నారు, ఇవన్నీ కూడా క్లియర్గా అధికారులు కొంత ఇన్ఫర్మేషన్ సేకరించారు. ఇక్కడే కల్తీ చాలా వరకు జరిగింది. దీన్ని ఈ రెండు వేల మూడు వందల కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి బోలేబాబా డైరీ నుంచి నెయ్యి శ్రీ వైష్ణవికి వచ్చింది. వీళ్ళు ఎంతకిచ్చారు? మూడు వందల యాభై ఐదు రూపాయలకు కిలో నెయ్యి మూడు వందల యాభై ఐదు రూపాయలకు వీళ్ళు నెయ్యిని శ్రీ వైష్ణవికి ఇస్తే, ఈ శ్రీ వైష్ణవి వాళ్ళు ఏఆర్ డైరీకి మూడు వందల పంతొమ్మిది పాయింట్ ఎనిమిది సున్నా రూపాయలకి ఇచ్చేసింది. మూడు వందల యాభై ఐదు రూపాయలకి ఒక కిలోకి వీళ్ళు కొంటేనండి శ్రీ వైష్ణవి వాళ్ళు కొంచెం లాభం చూసుకోవాలి కదా. మూడు వందల యాభై ఐదు రూపాయలు కొంటే నాలుగు వందలకు కనీసం మూడు వందల డెబ్బైకో కొంత లాభం చూసుకుని అమ్ముకుంటారు కదా. మరి వీళ్ళు మూడు వందల పంతొమ్మిది రూపాయల ఎనభై పైసలకి ఎట్లా ఇచ్చేశారు, ఇంకా తక్కువకి ఎట్లా ఇచ్చేశారు? దీనికి సమాధానం లేదు. ఇప్పుడు ఈ అరెస్టులు జరిగిన వాళ్ళ దగ్గర ఏ డైరీకి సంబంధించినటువంటి డైరెక్టర్లని, శ్రీ వైష్ణవి వాళ్ళని, బోలేబాబాలో ఉన్నటువంటి డైరెక్టర్లని క్వశ్చన్ చేస్తే ఈ స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీం మీరు మూడు వందల యాభై ఐదు రూపాయలకి మీరు అమ్మితే మరి మీకు ఎక్కడ లాభం వచ్చింది? మూడు వందల పంతొమ్మిది రూపాయలకు వాళ్ళు అమ్మేసుకున్నారు కదా. అసలు నాణ్యమైన నెయ్యి మార్కెట్లో ఐదు వందల పైబడి ఉందండి. క్వాలిటీ నెయ్యి ఐదు వందల నుంచి వెయ్యి రూపాయల వరకు ఉంది. కానీ వీళ్ళు మూడు వందల యాభై ఐదు రూపాయలకే అమ్మేశారు. అంటే ఇక్కడ కల్తీ జరిగిందని చెప్పి చాలా క్లియర్గా అర్థమవుతుంది. మళ్ళీ ఏదో ఇంటి పక్కన ఉందా, రెండు వేల మూడు వందల కిలోమీటర్లు ట్రాన్స్పోర్ట్ చేసి కిలో మూడు వందల యాభై ఐదు రూపాయలకు ఒక నెయ్యి ఇచ్చారు. వీళ్ళు మూడు వందల పంతొమ్మిది రూపాయలకి ఇంకా తక్కువకే ఏఆర్ డైరీకి ఇచ్చారు. అంటే క్లియర్గా కల్తీ జరిగింది. వీళ్ళు పది లక్షల కిలోల కాంట్రాక్టు ఏఆర్ డైరీకి ఇస్తే ఇక్కడ క్లియర్గా వీళ్ళు చేసినటువంటి దందా అర్థమైపోతుంది. సగానికి సగం ఐదు లక్షల కిలోల నెయ్యి ఉంటే ఐదు లక్షల కిలోలు కల్తీ చేసేశారు. గుజరాత్లో ఉన్నటువంటి ల్యాబ్లో కూడా చాలా స్పష్టంగా గొడ్డు కొవ్వు కలిసింది, పంది కొవ్వు కలిసిందని చెప్పి రిపోర్ట్ వస్తే దాని అర్థం ఏంటి? మంచి నెయ్యిలో సగానికి సగం కల్తీ చేసి పడేశారు. వీళ్ళు డబ్బే చూసుకున్నారు. తిరుమల తిరుపతి దేవస్థానం పవిత్రత, ఆ లడ్డూ ప్రసాదం, హిందువుల మనోభావాలు ఏవీ పట్టించుకోలేదు. మాకు కల్తీ చేసేస్తాం, మాకు డబ్బులే ముఖ్యం అన్నట్లుగా వీళ్ళు వ్యవహరించిన పరిస్థితి ఉంది. వైసీపీ ప్రభుత్వం పూర్తిగా తిరుమల తిరుపతి దేవస్థానాన్ని గాలి కుదిలేసినటువంటి పరిస్థితే కనిపిస్తుంది. ఇక్కడ ఇవేమీ నా సొంత కవిత్వం కాదండి, నేను సొంతగా వచ్చింది కాదు. Special investigation team supreme court ఏర్పాటు చేసినటువంటి ఆ టీం ఇన్వెస్టిగేషన్లో ఉన్న వాస్తవాలు చెప్తున్నాను. రెండు ఎక్కడో నార్త్లో ఉత్తరాఖండ్లో ఉన్నటువంటి బోలేబాబా కంపెనీ మూడు వందల యాభై ఐదు రూపాయలకి వాళ్ళు ఒక కిలో నెయ్యి సరఫరా చేస్తే దాన్ని శ్రీ వైష్ణవి వాళ్ళు ఏఆర్కి మూడు వందల పంతొమ్మిది రూపాయల ఎనభై పైసలకి ఇచ్చేశారు. వీళ్ళు గవర్నమెంట్కి అదే విధంగా ఇచ్చారు. అంటే క్లియర్గా మనకి ఏం అర్థమవుతోంది, ఇంత తక్కువగా ఇవ్వటానికి రీజన్ ఏంటి? పెద్ద మొత్తంలో కల్తీ చేసేశారు, ఇది కదా కనిపిస్తోంది. అంటే వీళ్ళు పాలు ఎక్కడి నుంచి సేకరిస్తున్నారు, సేకరించిన తర్వాత వాళ్ళు ఏ విధంగా కల్తీ చేస్తున్నారు, ఇంకా ఇన్వెస్టిగేషన్ జరుగుతోంది. వాళ్ళు ఒక్క మాట కూడా సమాధానం చెప్పట్లా, మాకు తెలియదు, మేము బాగానే చేశాం, ఈ ఇదే వాళ్ళు చెప్పింది. ఆ నలుగురిని కూడా లోపలేశారు. మళ్ళొకసారి కస్టడీలోకి తీసుకుని విచారించే అవకాశం కనిపిస్తోంది. సో డెఫినెట్గా ఇది ఒక పెద్ద స్కామ్. అతి త్వరలోనే మరిన్ని ఆధారాలతో ఇన్వెస్టిగేషన్ టీం బయటపెట్టే అవకాశం కనిపిస్తోంది. చూద్దాం. ఈ వీడియో మీద మీ అభిప్రాయాలు కామెంట్ రూపంలో తెలియజేయండి. కల్తీ జరగలేదు జరగలేదు అని చెప్తున్నారు, కానీ అధికారులు అరెస్టులను బట్టి చాలా స్పష్టంగా మనకి తెలుస్తోంది కల్తీ జరిగింది కాబట్టే SIT అరెస్టు చేసింది. మరిన్ని ఆధారాలు వాళ్ళు సేకరిస్తున్నారు. ప్రాథమిక ఆధారాలు ముందు పెడితే మాత్రం ఆ నలుగురు ఎలాంటి సమాధానాలు ఇవ్వని పరిస్థితి కనిపిస్తుంది. నిజంగా వాళ్ళు సచ్చీలురైతే ఎలాంటి కల్తీ జరగలేదు, మేము స్వచ్ఛమైనటువంటి నెయ్యిని తిరుమల తిరుపతి దేవస్థానానికి అందజేశాము అని వాళ్ళు భావిస్తే కనుక వాళ్ళు క్లియర్గా చెప్తారు. ఈ సిటీ ఇన్వెస్టిగేషన్ చేసే ఆఫీసర్లు కూడా ఉత్తరాఖండ్ నుంచి ఏ ఇన్వాయిసులతో ట్యాంకర్లు వచ్చినాయి, ఆ ట్యాంకర్లు వచ్చిన తర్వాత శ్రీ వైష్ణవి ఏ విధంగా ట్యాంకర్లు మార్చేసి మళ్ళీ ఇన్వాయిసులు మార్చేసి ఆ రికార్డులు తప్పుడుగా చూపించి ఏ విధంగా TTD కి వెళ్ళిన పరిస్థితుంది, ఇవన్నీ కూడా ముందు పెట్టి అడిగితే నోట మాట రావట్లేదు. అందుకే వాళ్ళందరినీ అరెస్ట్ చేశారు. సో వైసీపీ ప్రభుత్వం గతంలో తప్పు చేసిందని చెప్పి ఈ ఇన్వెస్టిగేషన్ టీం అరెస్టులను బట్టి మనకు అర్థమవుతుంది. సో దీని మీద మీ కామెంట్ కూడా తెలియజేయండి. కల్తీ జరిగిందా జరగలేదా, ఈ అరెస్టులు ఏం సమాధానం చెప్తున్నాయి, కామెంట్ రూపంలో తెలియజేయండి. వీడియోను లైక్ చేయండి. Please subscribe my channel.